సాధారణంగా ఏ దేశం వారైనా ఇంకో దేశం వెళ్లాలంటే వీసా తప్పనిసరి. కానీ భారతీయ పర్యాటకులకు ఇరాన్ తాజాగా వీసా రహిత ఎంట్రీ పథకాన్ని ప్రకటించింది. వీసా అవసరం లేకుండానే తమ దేశానికి రావచ్చని తాజాగా ప్రభుత్వం పేర్కొంది. ఫిబ్రవరి 4 నుంచి అమల్లోకి వచ్చిన ఈ పథకాన్ని ఇరాన్ ప్రభుత్వం కొన్ని పరిమితులు కూడా విధించింది. ప్రభుత్వ ప్రకటన ప్రకారం విమాన ప్రయాణికులకు మాత్రమే ఈ వీసా రహిత ఎంట్రీ పథకం వర్తిస్తుంది. పర్యటనలకు మాత్రమే వర్తించే ఈ పథకంలో కేవలం 15 రోజుల పాటు దేశంలో పర్యటించేందుకు అనుమతిస్తారు. ఈ గడువును ఎట్టి పరిస్థితుల్లోనూ పొడిగించబోమని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. 6 నెలలకు ఒకసారి మాత్రమే ఈ వీసా రహిత టూర్లకు అనుమతిస్తామని పేర్కొంది. మరిన్ని రోజులు ఇరాన్లో పర్యటించాలన్నా లేదా 6 నెలల్లోపు పలుమార్లు ఇరాన్కు రావాలన్నా సంబంధిత వీసాలకు దరఖాస్తు చేసుకోవాలని స్పష్టం చేసింది. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ గత నెలలో ఇరాన్లో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ విదేశీ వ్యవహారాల మంత్రితో సమావేశమై పలు ద్వైపాక్షిక, ప్రాంతీయ అంశాలపై చర్చలు జరిపారు. ఇక గత ఏడాది డిసెంబర్లో భారతీయులు సహా మరో 32 దేశాల వారి కోసం ఇరాన్ కొత్త వీసా రహిత ప్రోగ్రాంను ప్రకటించింది. ఇందులో భాగంగా UAE, Saudi Arabia, Indonesia, Japan, Singapore దేశాల పౌరులను కూడా వీసా రహిత ప్రయాణాలకు అనుమతించింది.